ప్రెస్ మిత్రులు అందరు కూర్చుండ్రా? ఇంకెవరు
నిద్ర పడుతున్నా సార్, నిద్ర పడుతున్నా సార్.
నిద్ర ఎక్కడ సార్?
ఇక పెన్ ఫోన్లు సైలెన్సర్ మోడ్లో పెట్టాలి.
మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, జనగామలో తెలంగాణ 2014లో తెలంగాణ రాకముందు వరి పంట ఎంత పండింది, 2024లో ఇవాళ ఎంత పండుతుందంటే దరిదాపుగా 10 రెట్లు పెరిగింది. దరిదాపుగా 3 లక్షల మెట్రిక్ టన్నుల పంట ఈ ప్రాంతంలో పండుతూ ఉన్నది. గతంలో నీటి వసతి లేక ఒక్క పంటనే మాత్రమే పండించే దగ్గర నుండి ఇవాళ 2 పంటలు ప్రతి ఎకరం కూడా పండించే స్థితికి తెలంగాణ రావడం కేసీఆర్ గారి ప్రభుత్వ పాలనలో జనగామ నియోజకవర్గం, జనగామ జిల్లా చాలా సుభిక్షంగా ఉంటుంది. ఈ సంవత్సరం వరకు ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో కానీ, వాటిని మేనేజ్మెంట్ చేయడంలో కానీ, రైతులకు పైసలు ఇవ్వడంలో కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన కృషి అనేది రైతులందరూ కూడా అభినందించారు. కానీ ఇవాళ నిన్న క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళ క్యాబినెట్ మంత్రివర్గ సహచరులందరూ కూడా నిన్న సాయంత్రం చెప్పిన తర్వాత ఈ ప్రాంతంలో వరి ఎక్కువ పండుతుంది కాబట్టి వరి పండించే రైతుల మొత్తం కూడా ఆశ నిపాతంగా ఉంది. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు 2 లక్షల రుణమాఫీ అవుతుంది, ఒకేసారి అవుతుంది, డిసెంబర్ 9న అవుతుందని చెప్పేసి ఆశలతో ఉండే. ఆ ఆశల్ని revanth reddy డిసెంబర్ 9 7న డిసెంబర్ 7నే ప్రమాణ స్వీకారం చేసింది. కానీ డిసెంబర్ 9న చేయలేదు, 100 రోజుల్లో చేస్తా అని చెప్పి రెండోసారి నమ్మబలికిండు. నిజమే కావచ్చు అనుకున్నాం. 100 రోజుల తర్వాత మొన్న ఎలక్షన్లో లేదు, నేను అక్టోబర్ 15th వరకు చేస్తా అని, ఆగస్టు 15th వరకు చేస్తా అని చెప్పిండు. దానికోసం ఒక కమిషన్ వేస్తున్నట్టు చెప్పారు. కానీ ఆయనకు తెలియదా, లేకపోతే ప్రభుత్వ అధికారులు చెప్పలేదా, అర్థం కావట్లేదు. ఇవాళ ఏ కార్పొరేషన్ వేసినా ఆ కార్పొరేషన్ తీసుకున్న నిధులు కూడా FRBM పరిధిలోనే ఉంటాయి.
ఎఫ్ఆర్బిఎం పరిధిలో ఉన్నప్పుడు కొత్తగా లోన్స్ అనేది తీసుకునే అవకాశం లేనప్పుడు ఎట్లా మళ్ళా తీసుకుంటారని చెప్పేసి వాళ్ళందరూ కూడా, అంటే ప్రభుత్వానికి అర్థం కావట్లేదా లేకపోతే ప్రజల్ని మోసం చేయాలని చెప్పి చూస్తున్నారా అని చెప్పేసి వాళ్ళు చూడాలి. వాళ్ళు ఏదైతే ఇవాళ కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి తెస్తామని చెప్పిండ్రో, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే చేయొచ్చు, కానీ ఎఫ్ఆర్బిఎం పరిధి ఒక్క పైసా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ ఇతర సంస్థలు కానీ డబ్బులు ఇవ్వవు. అది పెద్ద మోసం. ప్రజల్ని మూడోసారి కూడా మళ్ళా మోసం చేయడానికి సిద్ధపడ్డారు revanth reddy ప్రభుత్వం. రెండోది, రైతు బంధు ఇస్తానని చెప్పి, 15,000కు ఇస్తానని చెప్పి మళ్ళా ఇప్పుడు నేను అందరికీ ఇవ్వను, 3 ఎకరాల 5 ఎకరాల 7 ఎకరాలు అని చెప్పేసి అంటున్నారు. మళ్ళా ఆ పిడుగు కూడా మళ్ళీ ఏదో రేపో ఎల్లుండో మళ్ళీ క్యాబినెట్ సమావేశం అయితే అది చెప్తారు. ఈ సంవత్సరం ఇవ్వాల్సిన రైతు బంధు కూడా అందరికీ ఇవ్వలే, దాని మీద కూడా మాట తప్పింది. ఇవాళ 24 గంటల కరెంట్ ఇస్తానని మాట తప్పిండ్రు, ఇవ్వట్లేదు. కాళేశ్వరంలో చిన్న చిన్న రిపేర్లు ఉంటే అది కూడా చేయట్లేదు. ఇవాళ నేషనల్ సెక్యూరిటీ డ్యామ్ వాళ్ళు చెప్పిన ప్రకారం చేస్తా అని చెప్పి ఇవాళ చిన్న చిన్న రిపేర్స్ ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా చేయకుండా మరలా వచ్చే వానాకాలంలో వర్షం పడితేనే పంట పండేటట్టు ప్రాజెక్టులకు వెళ్ళి పంట పండే అవకాశం లేకుండా ఈ రైతుల్ని మరొకసారి మోసం చేయబోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు పాయింట్ ఇవాళ నిన్న చెప్పిన వాళ్ళది, నిన్న మాట మాట్లాడుతూ మేము సన్న వడ్లకు వచ్చేసారి నుంచి వెళ్ళి 500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో వాళ్ళు ఏం చెప్పిండ్రు అనేది మన అందరికీ తెలుసు. వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పేసి అని ఇచ్చిండు. వరంగల్ రైతు డిక్లరేషన్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే వాళ్ళ ఎనిమిదో పేజీ ఇది వాళ్ళ యొక్క మేనిఫెస్టో. 8వ పేజీలో రైతు డిక్లరేషన్లో భాగంగా వరి ధాన్యానికి 2183 రూపాయలు ఉన్నది, 2683 రూపాయలు. మొక్కజొన్నకు 1870 ఉన్నది, 2200 రూపాయలు. కందులకు 6300 ఉన్నది, 6700 రూపాయలు. ఈ విధంగా ప్రతి పంటకు ఎంత ఇస్తామని చెప్పేసి వాళ్ళే నమ్మబలికిండ్రు. మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చెప్పిండ్రు, వరి ధాన్యానికి 500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇందులో సన్న ఓట్లను రాయలే, దొడ్డు ఓట్లను రాయలే. మొన్ననే ఇది పేపర్లో లీక్ ఇస్తే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు క్లియర్గా చెప్పారు, చాలా అబద్ధాలు మాట్లాడుతున్నారు, సన్నవడ్లకే ఇస్తామంటున్నారు అని చెప్పేసి. అంటే మేమందరం కూడా ధర్నా చేస్తే, లేదు లేదు మీరు అనవసరంగా ధర్నా చేస్తున్నారు, ముఖ్యమంత్రి revanth reddy అనలేదు, అసలు అటువంటి ఉద్దేశం కూడా లేదు అని వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ MLC అయిన మహేష్ కుమార్ గౌడ్ ప్రెస్లో చెప్పాడు. అంటే ప్రతిరోజు పూటకో మాట, పూటకో అబద్ధం, పూటకో అసత్య ప్రచారం చేస్తున్నారు. revanth reddy గారు వారే చెప్పారు, వారి యొక్క అనేక స్పీచ్ల్లో కూడా 500 రూపాయలు ఇస్తున్నారని చెప్పారు. ఇవాళ
నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
మీరు ఇంత సిగ్గు లేకుండా లజ్జారహితంగా ఒక మాట చెప్పడం, ఆ మాట తప్పడం. మాట చెప్పినప్పుడు ఖచ్చితంగా 500 రూపాయలు ఇస్తానని చెప్పారు. వరంగల్ డిక్లరేషన్లో చెప్పారు. అనేక సభల్లో అనేక మంది నాయకులు నమ్మబలికారు. నిన్నగాక మొన్న అబద్ధం మాట్లాడుతున్నాని చెప్పేసి అంటే కూడా లేదు లేదు మేము అందరికీ ఇస్తాం 500 రూపాయలు అని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పారు. నిన్న క్యాబినెట్ ఈ వానాకాలం వడ్లకే ఇస్తా అని చెప్పిన, డిసెంబర్ 9 వానాకాలం వడ్లు వస్తే వానాకాలంలో ఇవ్వలేము, యాసంగిలో ఇస్తామన్నారు. మరి యాసంగి వడ్లు వచ్చినాయంటే యాసంగి కాదు వానాకాలంలో ఇస్తా అని చెప్పి మళ్ళీ చెప్పాను. మళ్ళా వానాకాలానికి ఇచ్చే దాంట్లో ఈయనే ఈ యొక్క బోడి ప్రభుత్వం వీళ్ళు సన్న వడ్లకి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. వీళ్ళకి అవగాహనే లేదు. ఈ రాష్ట్రంలో 3 కోట్ల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండిస్తుంటే ఇలా ప్రభుత్వం కొనేది రెండు సీజన్లకు కలిపి కూడా, వానాకాలం కానీ యాసంగి కలిపి కూడా 1,30,00,000 నుంచి 1,40,00,000 వరకు ఉంటారు. కొనే దాంట్లో వాళ్ళకు వచ్చేది 10 నుండి 20% మాత్రమే సన్న వడ్లు వస్తాయి. ఇక్కడున్న రైతాంగం మొత్తం కూడా అందరికీ తెలుసు, వానాకాలంలో సన్న ఓట్లు వేసుకుంటాం, మనం తినే తిండి కోసం, తర్వాత కొంత అమ్మడానికి కోసం అని చెప్పేసి మొదటి సీజన్లో వానాకాలంలో కొంత ప్రాంతంలో ఒక రైతుకి 5 ఎకరాలు ఉంటే 1 ఎకరంలో వేసుకుంటారు, 4 ఎకరాల్లో దొడ్డు వడ్లు వేస్తారు. ఎందుకు వేస్తారు? దొడ్డు వడ్లు అయితే ఈల్డ్ ఎక్కువగా వస్తుంది, ఉత్పాదకత ఎక్కువగా వస్తుంది, 25, 25 కాదు 30 క్వింటాలు వస్తుంది. అదేవిధంగా డ్యూరేషన్ పంట కాలం తక్కువ, 4 నెలలు అంటే 3 నెలల 20 రోజులు, 3 నెలల 25 రోజులు, 3 నెలల 15 రోజుల్లోనే ఉంటుంది. లేకపోతే అదైతే సన్న వడ్లయితే 4 నెలల 15 రోజులు అవుతుంది అని చెప్పేసి పంటకాలం ఎక్కువగా ఉంటుంది, ఉత్పాదకత తక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో తెలంగాణ రైతాంగం మొత్తం కూడా ఇలా దొడ్డు వడ్లే ఎక్కువగా వేస్తున్నారు. సన్న వడ్లని ఎక్కడెక్కడైతే డిమాండ్ ఉందో అక్కడే వేస్తున్నారు. మన యొక్క బార్డర్స్ ఎక్కడైతే ఉన్నాయో సత్తుపల్లి కానీ, వైరా కానీ, లేక కోదాడ కానీ, మిర్యాలగూడ కానీ, ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా సన్న వడ్లు వేస్తారు. హెచ్ఎంటి అని, శ్రీరామ్ అని చెప్పేసి వేస్తారు, జై శ్రీరామ్ అని చెప్పేసి. దొడ్డు వడ్లకి ఇవ్వాలి అని చెప్పి దొడ్డు వడ్లకి దొడ్డు వడ్లు సన్న వడ్లు అని చెప్పకుండా ఇస్తానని చెప్పేసి ఇవాళ దొడ్డు వడ్లకు ఇవ్వను సన్న వడ్లకే ఇస్తానని చెప్పేసి అదేదో గొప్ప తీర్మానం చేసినట్టు క్యాబినెట్లో నేను చెప్పారు. కాబట్టి నువ్వు ఏమీ ఇవ్వవు, రైతులను మోసం చేయడం, ప్రజలను మోసం చేయడం తప్ప రుణమాఫీ మీద మోసం చేసినావు, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నావు, అది సాధ్యం కాదు. కానీ నువ్వు తప్పనిసరిగా చేయాలి. అదేవిధంగా రైతు బంధు అందరికి ఇస్తా అన్నావు 15,000, అది కూడా ఇలా మొన్నటిదే ఇయ్యలేదు, అందరికీ ఇవ్వాలి. మూడోది, వడ్లకు 500 రూపాయలు ఇస్తానని వానాకాలంలో ఇయ్యలే, యాసంగిలో ఇయ్యలే, వచ్చే వానాకాలం కొద్ది మందికి ఇస్తా అని చెప్పి చెప్తున్నావు. నువ్వు కొంటే నువ్వు తీసుకోవడానికి అక్కడ ఎవరు కూడా రైతులు వాళ్ళ దగ్గర ఉండయి, నువ్వు ఇచ్చే 500 కంటే ఎక్కువ కూడా సన్న వడ్లకు వస్తాయి. ఈ విధంగా మోసం చేస్తున్నారు. కాబట్టి రైతాంగానికి మొత్తం కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన రైతాంగాన్ని ఇవాళ 6 నెలల్లోనే మొత్తం 6 పైసలు ఇవ్వకుండా, రైతు బంధు ఇవ్వకుండా, 24 గంటల కరెంట్ ఇవ్వకుండా, ఇవాళ మనకిచ్చే దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తానని చెప్పేసి నమ్మబలికి మళ్ళా అబద్ధం మాట్లాడుతూ ఇవ్వనని చెప్పిండు. కాబట్టి రైతాంగం మొత్తం కూడా ఇవాళ ఒక ఎలక్షన్ అయిపోయింది, ఆశీర్వదించిండు. రెండో ఎలక్షన్లో మళ్ళా నమ్మబలికిండు. మళ్ళీ ఇవాళ ఒక మన గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ వస్తుంటే ఇవాళ అబద్ధాలు చెప్తున్నాడు. కాబట్టి రైతాంగం ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో రైతాంగంలో, ఆ రైతాంగం మొత్తం కూడా ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాల్సిన అవసరం ఉన్నది, బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రైతాంగం యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఆలోచన వాళ్ళు ఖచ్చితంగా గమనించాలి. రైతులకు నష్టం చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే రైతాంగ పిల్లలందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడిస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది, మనకు రైతు బంధు పెరుగుతుంది, మనకు రైతు రుణమాఫీ వస్తుంది, మనకు మళ్ళీ దొడ్డు వడ్లకు కూడా రావాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రెండో అంశం, గ్రాడ్యుయేట్లకు సంబంధించి కూడా వాళ్ళు చాలా చెప్పారు. రిజల్ట్ ఇచ్చి ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి పట్టాలు తయారు చేస్తే ఆ పట్టాలు ఇచ్చి నేను ఇచ్చిన అని చెప్పి revanth reddy అబద్ధం పలికింది. తీసుకున్న ఉద్యోగస్తులు తెలుసు, అందరికీ తెలుసు. ఇంత అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ 4000 నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి చెప్పింది. ప్రియాంక గాంధీ చెప్పిండు, రాహుల్ గాంధీ చెప్పిండ్రు, revanth reddy చెప్పిండ్రు. ఇవాళ ఏమంటున్నాడు, మేము ఇవ్వట్లేదు, ఇవ్వము అని చెప్పేసి అన్నామని చెప్పేసి భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ ఆ అసెంబ్లీ సాక్షిగా అబద్ధం చెప్పాడు.
ఇవాళ పట్టభద్రులందరూ కూడా దయచేసి ఆలోచించాలి. 4,000 రుణ నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి వెనకడుగేశారు. ఇవాళ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పేసి ఇప్పటివరకు ప్రకటించలే. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో ప్రకటిస్తా అని చెప్పి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి వేయలే. ఈ విధంగా యువజనులను, నిరుద్యోగులను మోసం చేసిన ఇవాళ వాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టాలి. ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నా. తిరోగమన చర్యలకు సన్న ఓట్ల పేరు మీద మోసం చేసిన దానికి చెప్తూ దానికోసమే ఇవాళ ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎన్నికలు 27వ తారీఖు ఉన్నది కాబట్టి అందులో మా అభ్యర్థి మంచి అభ్యర్థి, బిట్స్ పిలానీలో చదువుకొని గోల్డ్ మెడల్ సాధించి ఫేస్బుక్లో వర్క్ చేసి సిటీ బ్యాంక్లో వర్క్ చేసి దాన్ని వదిలిపెట్టి స్వచ్ఛమైన రాజకీయం చేస్తున్న అభ్యర్థి ఒకవైపు, 56 కేసులతో 72 రోజులు జైల్లో ఉండి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలను మోసం చేసి అనేక మందిని ఆత్మహత్యలకు పురిగొల్పి మెడ మీద కత్తి పెట్టి పైసలు వసూలు చేసి ప్రతినిత్యం కూడా అందరినీ కూడా పీడించుక తింటున్న తీన్మార్ మల్లన్న మరొక వైపు. కాబట్టి స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తున్న రాకేష్ రెడ్డిని ఎన్నుకోవాల్సిందిగా పార్టీలకు అతీతంగా యువజనులను, గ్రాడ్యుయేట్లను నేను కోరుతున్నా. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లోకి ఇటువంటి వాళ్ళు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు వచ్చినట్లయితే అందరి కూడా చెడ్డ పేరే. ఇవాళ మరో నయీం లాగా తయారై మొత్తం ఈ సమాజానికి పట్టిన క్యాన్సర్ లాగా తయారవుతాడు. ఈ సమాజం కులిపోవడానికి ఇటువంటి మనుషులే కారణమవుతారు. కాబట్టి వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అసమర్థ పాలనకు వ్యతిరేకంగా ఓటేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి యొక్క క్రిమినల్ చరిత్రకు, బ్లాక్మెయిలిజానికి వ్యతిరేకంగా ఓటేయాల్సిందిగా మా జనగామ గ్రాడ్యుయేట్లను, ఈ యొక్క ప్రాంత 3 జిల్లాల గ్రాడ్యుయేట్లను కూడా నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. ప్రజల ఆశీర్వాదం కోసం నేను రాజీనామా చేసి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా నేను అవసరార్థం, ప్రజల యొక్క అవసరార్థం ఇక్కడికి నేను జనగామకు వచ్చిన కాబట్టి రాజీనామా అనేది నేను చేసిన కాబట్టి ఎన్నిక వచ్చింది. కానీ నేను 9 సంవత్సరంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి నిరుద్యోగిని యొక్క సమస్య నా దగ్గరికి వస్తే అటెండ్ చేసిన, ప్రతి ఉద్యోగి యొక్క సమస్య నేను అటెండ్ చేసిన, ప్రతి సంఘాలు ఏదొచ్చినా కూడా నేను అటెండ్ చేసిన. కాబట్టి అలా అవుట్సోర్సింగ్ కానీ, టెంపరీ కానీ, అడాక్ కానీ, పార్ట్ టైం కానీ ఈ అందరికీ కూడా పిఆర్సీ భారతదేశంలో అత్యంత ఎక్కువగా కేసీఆర్ గారి ప్రభుత్వం మొదటిసారి 43%, రెండోసారి 30% ఇస్తే ఆ వాటన్నిటినీ కూడా పిఆర్సీ యొక్క దాన్ని వాళ్ళకు కూడా ఎక్స్టెండ్ చేపించినట్టు చేసినాం. 11,000 మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ జూనియర్ డిగ్రీ కాలేజీలలో, పాలిటెక్నిక్ రెసిడెన్షియల్ కాలేజీల్లో జీవో నెంబర్ 16 తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఒకటే స్ట్రోక్లో వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేయించింది కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి కేసీఆర్ గారిని ఒప్పించి చేయించింది. అదేవిధంగా 25,000 మంది ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ని రెగ్యులర్ అది కౌన్సిల్లో మాట్లాడినా, అదేవిధంగా క్యాబినెట్లో మాట్లాడినా, ఆ సమస్యలన్నీ సాధించిన ఈ 3 సంవత్సరాల పీరియడ్ నేను ఏదైతే వదిలిపెడుతున్నో ఆ 3 సంవత్సరాల పీరియడ్ మాట్లాడటానికి కూడా ఇవాళ ఒక అద్భుతమైన నాయకుడు ఇలా రాకేష్ రెడ్డి వచ్చిండు కాబట్టి ఆ 3 సంవత్సరాల దానికి నాకు తోడుగా రాకేష్ రెడ్డిని ఇస్తే రాకేష్ రెడ్డి కౌన్సిల్లో, నేను అసెంబ్లీలో నిరుద్యోగుల గొంతు అవుతాం. ఉద్యోగులు ఖచ్చితంగా ఇప్పటిదాకా వాళ్ళు పొందిన increment, special increment, Telangana increment ఇచ్చినాం. 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరం వరకు చేసినాం ఏజ్ లిమిట్. అదేవిధంగా భారతదేశంలో హైయెస్ట్ శాలరీస్ వచ్చే విధంగా పిఆర్ఎస్ని 43%, 30% చేసి.